ఇదే తలబాత్ వాళ్ళది. ఇలా వాళ్ళు ఆన్లైన్ డెలివరీ ఇస్తుంటారు. ఇలా బైకులు, కార్లు ఉన్నాయి వాళ్ళు. డెలివరీ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇది సాల్మియా ప్రాంతం మొత్తం ఎంత. ఇది సాల్మియా. ఇది మూడో డెలివరీ పాయింట్. ఇది మా కంపెనీ అతను ఇంకా రాలేదు, అతను వస్తాడు. వచ్చిన వెంటనే సరుకు దింపేద్దాం. మీరు తలబాత్ ఇదే తలబాత్ వాళ్ళది. ఇలా వాళ్ళు ఆన్లైన్ డెలివరీ ఇస్తుంటారు. ఇలా బైకులు, కార్లు ఉన్నాయి వాళ్ళకు మొత్తం సరుకు అంతా గోడౌన్లో పెట్టి ఎవరైతే ఆర్డర్ పెడతారో వాళ్ళకు ఇలా బైకుల్లోనూ కార్లలోనూ ఆన్లైన్ డెలివరీ ఇస్తుంటారు. మూడో చోట కూడా సరుకు దింపేశాము. తీసుకెళ్తున్నాడు మా కంపెనీ అతను లోపలికి. ఇంకా అతను రిసీవింగ్ చేపించేసి వస్తాడు. అయిపోయిన తర్వాత 30 కిలోమీటర్ దూరం నాలుగోది ఉంది, అక్కడికి వెళ్ళాలి. మూడు అయిపోయింది, నాలుగో దగ్గరికి వచ్చాము. నాలుగో డెలివరీ ఇది. ఇది వచ్చేసి మంగా ప్రాంతము. ఇది మొత్తం మంగాఫ్ ఏరియా. నాలుగో డెలివరీ కింద తీసుకెళ్తున్నాడు మా కంపెనీ అతను, కింద బేస్మెంట్లో రిసీవింగ్. ఇదే లాస్ట్ డెలివరీ. మొత్తం డెలివరీలన్నీ అయిపోయాయి, నాలుగు డెలివరీలు. ఇంకా ప్రస్తుతానికైతే నేను దాదాపు మా కంపెనీకి ఒక 40 కిలోమీటర్ దూరంలో ఉన్నాను. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. వెళ్ళిపోతే ఇంకా ఇంకొంత టైం ఉంటుంది. 3 గంటలకు నాకు 3 గంటలకు డ్యూటీ అయిపోతుంది. ఇంకా తర్వాత పని చేసి ఇంటికి వెళ్ళిపోతాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా, ప్లీజ్.